నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ బాలల కథ రచయిత డాక్టర్ ఎం హరికిషన్ గారు రచించిన మోసగాళ్ల దేశం అనే ఓ చక్కటి కథని విందామండి. ఈ కథ జూన్ 2023 సంచికలో వీధి అరుగు మాసపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టిస్తున్నానండి. ఒక ఊరిలో ఒక పెద్ద మోసగాడు ఉండేవాడు. వాడు చేతికి తెలియకుండా గాజులను, చెవికి తెలియకుండా కమ్మలను కాజేసే రకం. దాంతో వాడికి తనకన్నా పెద్ద మోసగాడు చుట్టుపక్కల ఎక్కడా ఎవడూ లేడని చాలా పొగరెక్కింది. ఒకసారి వాళ్ళ ఇంటికి వాళ్ళ మామ వచ్చాడు. ఆయన రోజుకొక ఊరికి పోతూ ఆ ఊరిలోని వింతలు విశేషాలు తెలుసుకుంటూ గుళ్ళు గోపురాలు చూసుకుంటూ తిరుగుతూ ఉంటాడు. ఈ మోసగాడు ఆయనతో, మావా, నువ్వు తిరగని ఊరు లేదు, చూడని మనిషి లేడు, నీకు తెలియని వింత లేదు, కనపడని విశేషము లేదు అని అందరూ అంటూ ఉంటారు. ఈ ముల్లోకాల్లో నాకన్నా పెద్ద మోసగాణ్ణి ఎప్పుడైనా ఎక్కడైనా చూసావా అన్నాడు. ఒరేయ్, తాడిని తన్నేవాడు ఒకడుంటే వాడి తలను తన్నేవాడు ఇంకొకడు ఉంటాడు అంటారు కదా పెద్దలు. ఇక్కడికి 100 మైళ్ళ దూరంలో ఒక ఊరుందిరా. అక్కడ ఒకరు కాదు, ఇద్దరు కాదు, వందల వందల మంది మోసగాళ్లే. ఎవడు మంచివాడో, ఎవడు చెడ్డవాడో, ఎవడు ఎప్పుడు ఎలా మోసం చేసిపోతాడో మనల్ని పుట్టించిన ఆ దేవుడు కూడా చెప్పలేడు. ఆ ఊరి గురించి ఆ చుట్టుపక్కలంతా కథలు కథలుగా చెప్పుకుంటూ ఉంటారు అన్నాడు. దాంతో ఆ మోసగాడికి ఎలాగైనా ఆ ఊరిని చూడాలని అనిపించింది. అది ఎక్కడుందో, ఎలా పోవాలో దారి కనుక్కున్నాడు. ఏమీ తెలియని అమాయకులను మోసం చేయటంలో గొప్పేమీ లేదు. ఆ ఊరికి పోయి అక్కడున్న జనాలను మోసం చేసి చూపిస్తేనే తన పేరు చుట్టుపక్కలంతా మోగిపోతుందని అనుకున్నాడు. ఆ ఊరి వాళ్లకు ఆ మోసగాడెవరో ఎలా ఉంటాడో అస్సలు తెలియదు కదా. దాంతో జమీందారులాగా కొత్త పట్టు పంచ కట్టుకుని పట్టు అంగి వేసుకున్నాడు. మెడలో బాగా ఖరీదైన ధగధగలాడే పచ్చలహారం వేసుకున్నాడు. జేబులో ఎందుకైనా మంచిదని 100 బంగారు వరహాలు వేసుకున్నాడు. పెద్ద దొరలాగా టిప్పు టాప్పుగా తయారయ్యి కాళ్లకు కిర్రు చెప్పులు వేసుకుని ఆ ఊరికి బయలుదేరాడు. తర్వాత రోజు పొద్దునకంతా ఆ ఊరి పొలిమేరలకు చేరుకున్నాడు. ఆ ఊరిలోకి పోతూ ఉంటే తనలాగా ఇంకొక అతను ఆ ఊరికి పోతూ కనపడ్డాడు. ఎవరు నువ్వు, ఎందుకు పోతూ ఉన్నావు అంటూ వాణ్ణి పలకరించాడు. దానికి వాడు చిరునవ్వు నవ్వి, నాకు చాలా రోజుల నుంచి ఒక మంచి మేలుజాతి గుర్రాన్ని కొనాలని ఆశ. కానీ చుట్టుపక్కల ఎక్కడ అడిగినా 100 వరహాలకు తక్కువ దొరకటం లేదు. అదే ఈ ఊరైతే 50-60 వరహాలకే దొరుకుతాయని తెలిసి కొనటానికి పోతున్నా అన్నాడు. దానికి ఆ మోసగాడు చిరునవ్వు నవ్వి, 50 వరహాలకు గుర్రమా? అంత తక్కువ ధరకు ఎలా దొరుకుతుంది? ఇది నమ్మేలా లేదు అన్నాడు.
దానికి ఆ వ్యక్తి, ఏమీ లేదు, ఈ ఊరిలో చాలామంది మోసగాళ్లే. చుట్టుపక్కల ఊళ్ళల్లో తమ మాయ మాటలతో ఎందరినో బురుడి కొట్టించి ఎత్తుకొచ్చినవన్నీ ఇక్కడ తక్కువ ధరకు అమ్ముతూ ఉంటారు అన్నాడు. దానికి మోసగాడు పకపక నవ్వుతూ, నువ్వు చాలా అమాయకుడు లెక్కున్నావే, అందరినీ మోసం చేసేటోళ్ళు నిన్ను కూడా మోసం చేయొచ్చు కదా. మేలుజాతి గుర్రమని మాయ మాటలు చెప్పి ఏ పనికి మాలిన గుర్రం అంటకట్టొచ్చు కదా. తెలిసి తెలిసి ఎవడైనా నిప్పుల్లో చేయి పెడతాడా అన్నాడు. దానికి ఆ వ్యక్తి తల ఊక్కుని, అవును నువ్వు చెప్పింది నిజమే, ఆ గుర్రం మేలు జాతిదో కాదో ఎలా కనుక్కోవటం? నాకు గుర్రాల గురించి పెద్దగా ఏమీ తెలీదు, నీకేమైనా తెలుసా అన్నాడు. దానికి ఆ మోసగాడు, ఈ ఊర్లోకి అడుగు పెట్టడం పెట్టడం మంచి బోణి దొరికింది, మొదట వీడిని మోసం చేయాలి అనుకున్నాడు. దాంతో వాడికి గుర్రాల గురించి ఏమీ తెలియకపోయినా, అరే భలే అడిగావే, మాది ఒకప్పుడు పెద్ద జమీందారీ వంశం, నాకు తెలియని గుర్రం అంటూ ఏదీ లేదు. దాని కళ్ళు చూసి ఏది ఏ జాతిదో ఇట్టే చెప్పేయగలను. అలాగే దాని ఒంటి రంగు చూసి గుణగణాలు పసిగట్టగలను. చిన్నప్పటి నుంచి ఎన్ని గుర్రాలు చూశానో లెక్కే లేదు అంటూ కోతల మీద కోతలు కోశాడు. దాంతో ఆ వ్యక్తి మోసగాడి చేతులు పట్టుకుని, అయ్యా మీరు నాకు ఒక మంచి మేలు జాతి గుర్రాన్ని చూపియండి, మీరు చేసిన సాయం ఎప్పటికీ మర్చిపోను అన్నాడు. దానికి ఆ మోసగాడు కాసేపు ఆలోచించినట్లు నటించి, నువ్వు అంతగా అడుగుతూ ఉంటే సాయం చేయాలనే ఉంది, కానీ నాకు ఊరిలో ఒక అతను 10 బంగారు వరహాలు బాకీ ఉన్నాడు. చాలా రోజుల నుంచి తప్పించుకుని తిరుగుతూ ఉన్నాడు. ఈ రోజే ఈ ఊరికి వచ్చినట్లు తెలిసింది. వాడిని ఎలాగైనా సరే పట్టుకుని నా 10 వరహాలు ఇప్పించుకోవాలి. ఈసారి పట్టుకోకపోతే వాడు మళ్ళీ దొరకడు. ఆ వరహాలపై ఆశ వదిలేసుకోవాల్సిందే అన్నాడు. దానికి ఆ వ్యక్తి, అయ్యా 10 వరహాలే కదా, వాడు పోతే పోనీయండి, ఆ 10 వరహాలేదో నేనే మీ చేతిలో పెడతాను, ఈ ఒక్క సాయం చెయ్యండి అన్నాడు బతిమాలుతూ. అబ్బా పడిందిరా పిట్ట అని లోపల లోపల నవ్వుకుంటూ, కానీ నిన్నెలా నమ్మటం? నీకు మేలుజాతి గుర్రాన్ని చూపించాక నువ్వు వరహాలు ఇవ్వకుండా పోతే ఎలా? అసలే ఇక్కడ ఎవరిని నమ్మకూడదని అందరూ అంటూ ఉన్నారుగా అన్నాడు. దానికి వాడు, అయ్యా నా మాట అంటే మాటే, అంతగా అనుమానం ఉంటే ముందే తీసుకోండి అంటూ 10 వరహాలు తీసి వాడి చేతిలో పెట్టాడు. ఆ మోసగాడు సంబరంగా వాటిని జేబులో వేసుకుని వాడితో పాటు ఊరిలోకి అడుగుపెట్టాడు. వీధి వీధి తిరుగుతూ ఉంటే ఒకచోట బజారులో గుర్రాలు అమ్మటం కనిపించింది. ఈ మోసగాడు గుర్రాల గురించి ఏదో పెద్ద తెలిసిన వాడి మాదిరి ఒక్కొక్క గుర్రాన్ని పట్టి పట్టి చూసి ఏవేవో లెక్కలేసి చివరకు ఒక గుర్రాన్ని చూపించి, ఇదిగో ఇది తీసుకో, రంగుకు రంగు వేగానికి వేగం, చాలా అరుదైన జాతి గుర్రం అంటూ కోతలు కోశాడు.
దాంతో వాడు సంబరంగా ఓసారి ఆ గుర్రం ఎక్కి వీధి చివరి నుండి ఆ చివరి వరకు నడుపుతానన్నాడు. ఆ గుర్రాన్ని వాడు సరేనని గుర్రాన్ని వాడికిచ్చాడు. ఆ వ్యక్తి గుర్రం ఎక్కి ఏయ్ పద పద అంటూ బయలుదేరాడు. అంతే, అలా బయలుదేరిన వాడు మళ్ళీ తిరిగి రాలేదు. 1 గంట, 2 గంటలు, 3 గంటలు ఎదురు చూసినా అజాపజా లేదు. దాంతో ఆ గుర్రాలు అమ్మేవాడు ఈ మోసగాడిని పట్టుకున్నాడు. మీరిద్దరే కదా కలిసి గుర్రం కోసం వచ్చింది, మర్యాదగా గుర్రం ఖరీదు 60 వరహాలు అక్కడ పెట్టు, లేదంటే రాజభటులకు అప్పచెప్తా, కనీసం 6 నెలలైనా కారాగారంలో వేసి చావ కొడతారు అన్నాడు. ఆ మాటలకు మోసగాడు అదిరిపడ్డాడు. అతడి నోట మాట రాలేదు. గుర్రాలు అమ్మేవాడు చాలా బలంగా బలిసిన దున్నపోతు లెక్కున్నాడు. పారిపోవటానికి కూడా కుదరదు. వాడెవడో నాకు తెలియదు మొర్రో అంటూ ఎంత నెత్తి నోరు కొట్టుకున్నా ఎవరూ నమ్మటం లేదు. తెలియకుండానే వెంబడొచ్చావా? తెలియకుండానే ఏ గుర్రం బాగా ఉందో చెప్పావా? నీ కళ్ళకు మేమేమైనా వెర్రివాళ్ళ లెక్క కనపడుతూ ఉన్నావా? మీరిద్దరూ తోడు దొంగలని మాకు తెలుసు, కానీ మర్యాదగా డబ్బులు తీసి అక్కడ పెడతావా, లేక కింద మీద వేసి 4 తన్నాలా అంటూ అంగీ పట్టుకున్నాడు. దాంతో మోసగాడు ఏమీ చేయలేక జేబులో నుంచి 60 బంగారు వరహాలు తీసి ఆ గుర్రాల వాడికిచ్చి, చచ్చా, అడుగు పెడితేనే 10 వరహాలు వచ్చాయని సంబరపడితిని, కానీ వాడు నాకే టోపీ పెడతా ఉన్నది కనుక్కోలేకపోతేనే అని బాధపడుతూ బయటకొచ్చాడు. ఇదంతా దూరం నుండి చూసిన ఒక ముసలాయన దగ్గరకు వచ్చి, ఎవరు నాయనా నువ్వు, నీది ఈ ఊరు కాదనుకుంటానే అన్నాడు. దానికి మోసగాడు, అవును తాత, అది ఎలా కనుక్కున్నావు అన్నాడు. దానికి ఆ ముసలాయన పెద్దగా నవ్వి, నువ్వు ఇంత సులభంగా మోసపోయావంటేనే తెలిసిపోతుంది నీది ఈ ఊరు కాదని. అయినా జేబులో వరహాలు గల్లు గల్లుమని మోగుతూ ఉంటే ఎవరికైనా కాజేయాలనిపించదా? దానికి తోడు ఈ ఊరిలో వీధికో జేబు దొంగ ఉన్నాడు. కన్ను మూసి తెరిచేలోగా కాసులు కనపడకుండా మాయమైపోతాయి. ఉండొక్క నిమిషం అంటూ తన జేబులో నుంచి ఒక చిన్న వరహాలు వేసుకునే ఎర్ర రంగు సంచి ఇచ్చి, ఇదిగో ఇది తీసుకో, నీ వరహాలన్నీ ఇందులో వేసుకుని గట్టిగా మూట కట్టి ఎవరు కొట్టేయకుండా లోపల జేబులో పెట్టుకో. అచ్చం నా మనవడి లెక్కనే అమాయకంగా ఉన్నావు, అందుకే చెప్తూ ఉన్నా అన్నాడు. ఆ మోసగాడు తన వరహాలను ఒకసారి లెక్క పెట్టుకుని వాటిని సంచిలో వేసుకుని లోపల జేబులో దాచిపెట్టుకున్నాడు. ప్రొద్దుటి నుంచి ఏమీ తినకపోవటంతో బాగా ఆకలవుతూ ఉంది. అక్కడ ఒక పెద్ద పలహారశాల కనపడింది. లోపలికి పోయి కూర్చొని ఉగ్గాని బజ్జీ తీసుకురమ్మని చెప్పాడు. అక్కడ చాలామంది ఉన్నారు. నచ్చినవి తెప్పించుకుని సంబరంగా మాట్లాడుకుంటూ తింటూ ఉన్నారు. అంతలో ఒక బట్టనెత్తి పెద్ద ఆయన పైకి లేచి గట్టిగా, దొంగ దొంగ, నా బంగారు వరహాలు కొట్టేశాడు, పట్టుకోండి పట్టుకోండి అంటూ గట్టిగా అరవసాగాడు. అందరూ ఉలిక్కిపడి వాడి వంక చూడసాగారు. ఆ అరుపులు విని బయటకు పోతున్న రాజభటులు లోపలికొచ్చారు. బట్టనెత్తి వ్యక్తి రాజభటులను చూసి, అయ్యా, లోపలికొచ్చేటప్పుడు మూట ఈ జేబులోనే ఉంది, ఇప్పుడే ఇలా తింటూ ఉన్నానో లేదో మాయమైంది, ఇక్కడే ఎవరో కొట్టేశారు అన్నాడు.
దాంతో భటులు అందరి వంక చూసి, ఎవ్వరూ ఇక్కడి నుంచి పక్కకి కదలకండి, బయటికి పోకండి అంటూ తలుపులేసి ఆ బట్టతల పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళి, నీ మూట ఎలా ఉంది, దాన్ని ఎలా కనుక్కోవటం, అందులో ఎన్ని వరహాలున్నాయి అడిగారు. ఆ మాటలకు వాడు, అయ్యా నాది ఎర్ర రంగు వరహాల మూట, అందులో సరిగ్గా 50 బంగారు వరహాలున్నాయి అన్నాడు. ఆ మాట వినగానే మోసగాడు అదిరిపడ్డాడు. కొంపతీసి వీడు నా వరహాలకే ఎసరు పెడుతున్నాడా అని అనుమానపడ్డాడు. రాజభటులు ఒక్కొక్కరిని వెతుకుతూ ఈ మోసగాడి దగ్గరకు వచ్చారు. అంతా వెతికితే అంగీ లోపల ఎర్ర రంగు మూట కనపడింది. దానిని చూడగానే ఆ బట్టనెత్తి ఆయన ఎగిరి ముందుకు దూకి, అయ్యా ఇది నాదే, వీడే కొట్టేసినట్టున్నాడు అంటూ గట్టిగా అరిచాడు. దానికి ఆ మోసగాడు, ఎర్రనివన్నీ నీవే అంటే ఎలా, ఇప్పుడే దీన్ని ఒక ముసలాయన వరహాలు పెట్టుకోవటానికి నాకు ఇచ్చాడు అన్నాడు. అప్పుడు ఆ బట్టనెత్తి ఆయన, అయ్యా కావాలంటే లెక్క పెట్టుకోండి, అందులో ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కాకుండా సరిగ్గా 50 బంగారు వరహాలు ఉంటాయి. అంతేకాదు ఆ సంచికి లోపల చిన్న ఆరుంది, అందులో మా ఇంటి చిరునామా ఉన్న చిన్న కాగితం మొక్కుంటుంది. పొరపాటు నా సంచి ఎక్కడైనా పడిపోతే ఎవరికైనా మంచివాడికి దొరికితే తిరిగి అప్పచెప్తారని ఆ కాగితం అందులో ఎప్పుడు పెట్టుకుంటా అన్నాడు. రాజభటులు సరేనని ఎర్ర రంగు సంచి లోపల వెతికారు. 50 బంగారు వరహాలతో పాటు వాడు చెప్పినట్లే లోపల చిన్న కాగితము, అందులో వాడి చిరునామా కనపడ్డాయి. దాంతో వాళ్ళు ఆ వరహాల మూట బట్టనెత్తి వ్యక్తికి అప్పచెప్పారు. ఆ మోసగాడి దగ్గరకు వెళ్ళి, ఏరా చూడటానికి పెద్ద జమీందారు లెక్కున్నావు, జనాలను మోసం చేసి బతుకుతున్నావా, నీలాంటి వాళ్ళ వల్ల నేరా మా ఊరికి చెడ్డ పేరు అంటూ వాణ్ణి ఒంగోబెట్టి దభీ దభీమని 4 గుద్దులు గుద్దారు. ఆ ముసలోడు ఈ బట్టనెత్తోడు కలిసి ఎంత మోసం చేశారు, ఎంత తెలివి తక్కువగా వాళ్ళ బుట్టలో పడిపోయాను అని బాధపడుతూ ఇంకొంతసేపు అక్కడే ఉంటే అనవసరంగా అందరి చేతుల్లో తన్నులు తింటమే కాకుండా కారాగారంలో బందీ కావటం కూడా ఖాయం అనుకున్నాడు. అంతే, ఒక్క ఉదుటున తన బలమంతా ఉపయోగించి రాజభటులను వెనక్కి నెట్టాడు. వెంటనే ఆ మోసగాడు మెరుపు వేగంతో అక్కడి నుంచి బయటకు ఉరికాడు. రాజభటులకు కనపడకుండా చాలా దూరం పారిపోయాడు. ప్రొద్దుటి నుంచి ఏమీ తినకపోవటంతో బాగా ఆకలి వేస్తూ ఉంది. చేతిలో పైసా కూడా లేదు. ఏం చెయ్యాలబ్బా అని అనుకుంటూ ఉంటే మెడలో పచ్చలహారం నెత్తికొచ్చింది. దాన్ని ఎక్కడైనా అమ్ముదామని ఒక అంగడి వద్దకు పోయాడు. కానీ ఏ అంగడికి పోయినా ఎవరూ కొనటం లేదు. చూడు నాయనా, ఈ ఊరిలో అడుగుకొక దొంగ, గజానికి ఒక మోసగాడు తిరుగుతూ ఉంటారు. ఏది కొనుక్కొచ్చిన సొత్తో ఏది కొట్టుకొచ్చిన సొత్తో ఆ దేవుడికే తెలియాలి. రాజభటులు దొంగ నగల తనిఖీ కోసం వచ్చినప్పుడు పట్టుపడితే నగలు గుంజుకోవటంతో పాటు 4 నెలలు లోపలేసి కుమ్ముతారని మా భయం. కాబట్టి ఈ బజార్లో ఎవ్వరూ నీ హారాన్ని కొనరు అని ఒక ఆయన చెప్పాడు.
మోసగాడికి ఏం చేయాలో తోచక, అది ఎలా అమ్మాలో తెలియక దిగులుగా అడుగులో అడుగు వేసుకుంటూ పోతూ ఉంటే ఒక పిల్లవాడు దగ్గరకొచ్చి, అన్నా, ఈ పెద్ద బజార్లో ఎవరూ కొనరు కానీ పక్క సందులో చిన్న సుంకన్న అని ఒకడు ఉంటాడు. అతడి పని దొంగ సొత్తు అమ్మటం కొనటం. రాజభటులకు ఎప్పటికప్పుడు లంచాలు ముట్ట చెప్తూ ఉంటాడు కాబట్టి అతన్ని ఎవరూ పట్టుకోరు. నా వెంబడిరా, అతని ఇల్లు చూపెడతా అన్నాడు. దాంతో ఆ మోసగాడు ఆ పిల్లవాడి వెనకాలే వెనక వీధిలోకి పోయాడు. ఒక ఇంటి ముందు అరుగుపైన ఒక ముసలాయన కనపడ్డాడు. పిల్లోడు ఆ ముసలాయన్ని చూపుతూ, ఈయనే నేను చెప్పిన చిన్న సుంకన్న, అటు ఇటు చూడకుండా పో, పోయి గమ్మున నీ పని చేసుకో అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వాడు చిన్న సుంకన్న దగ్గరకు పోయి పచ్చల హారాన్ని చూపించాడు. వాడు ఆ హారాన్ని పైకి కిందకి బాగా చూసి పచ్చలు అసలువో నకిలీవో పరిశీలించి చూశాక, చూడు నాయనా, నేను ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లు చెప్తాను. ఇది చాలా మంచి హారం, 400 వరహాల పైనే ఉంటుంది. ఎవరైనా సరే కళ్ళకద్దుకొని తీసుకుంటారు. కానీ మోసగాళ్ల దేశంలో అమ్మటమైనా కొనటమైనా అంత సులభం కాదు. చాలామందికి నెల నెల మామూలు ఇయ్యాలి. కాబట్టి సగం ధరకు మించి ఒక్క చిల్లిగవ్వ కూడా ఎక్కువ ఇయ్యలేను. నీకు నచ్చితే ఇవ్వు, లేదంటే వేరే చోట ఎక్కడైనా అమ్ముకో. నా దగ్గర మారు మాటలు బేరాలు ఏమీ ఉండవు. ఏదైనా సరే ఒక్క మాటతో తెగిపోవాలి. ఇది నా పద్ధతి అన్నాడు. ఆ మోసగాడికి ఏం చేయాలో తోచలేదు. పెళ్ళైన కొత్తల్లో ఎంతో ముచ్చటపడి 400 వరహాలు పోసి కొన్న హారం అది. కానీ తిరిగి ఊరికి వెళ్ళటానికి చేతిలో ఏమీ లేదు. ఆకలేమో నిమిష నిమిషానికి పెరిగిపోతూ ఉంది. తెలిసి తెలిసి ఈ మోసగాళ్ళ దేశానికి రావటం నాదే బుద్ధి తక్కువ. ఇంకొకసారి పొరపాటును కూడా ఇటువైపు రాకూడదు అనుకుంటూ ఆ హారాన్ని వాడి చేతిలో పెట్టి 200 బంగారు వరహాలు తీసుకుని బాధగా బయటకొచ్చాడు. బజారులో వెళ్తూ ఉంటే ఒకచోట జిలేబీల అంగడి కనపడింది. ఘుమఘుమలాడే వేడివేడి జిలేబీలు చూడగానే సర్రున నోట్లో నీళ్లురాయి. దానికి తోడు ప్రొద్దుటి నుంచి ఏమీ తినలేదు కదా, మంచి ఆకలి మీద ఉన్నాడు. అంగడికి పోయి ఒక బంగారు వరహా ఇచ్చి వచ్చినన్ని జిలేబీలు మూట కట్టియ్యమన్నాడు. వాడు ఆ బంగారు వరహాన్ని కిందికి మీదికి పరిశీలించి చూసి నేల మీద వేసి కొడితే టప్పుమని చప్పుడు వచ్చింది. వెంటనే వాడు కోపంగా, ఏరా సత్తు వరహాలకు బంగారపు రంగు వేసుకొచ్చి నన్నే మోసం చేయాలనుకుంటున్నావా? ఎంతమందిని చూడలేదు నీలాంటి దొంగ ఎదవల్ని అంటూ చెంప మీద టప్పుమని ఒకటి పెరికాడు. అంతే, దెబ్బకు వాడు ఆ అంటూ చెంప పట్టుకుని అక్కడే కూలబడ్డాడు. నొప్పికి కళ్లల్లో నీళ్లు తిరిగాయి. అంగడైనా చేతిలోని వరహాన్ని వాడి మొహం మీదకు విసిరి కొడుతూ, ఇంకోసారి వీధిలో కనుక కనపడ్డావనుకో కాళ్ళు చేతులు విరగ్గొట్టి కళ్ళల్లో కారం పొడి జల్లుతా, ఏమనుకుంటున్నావో అన్నాడు. దాంతో మోసగాడు వెంటనే తనను మోసం చేసిన చిన్న సొంకరను పట్టుకోవటానికని వేగంగా ఊరుకుంటూ వాళ్ళ ఇంటి దగ్గరకు పోయాడు. అరుగు మీద ఎవరూ లేరు, తలుపులు మూసున్నాయి. కోపంగా పోయి తలుపులు దభీ దభీమని గుద్దాడు. ఒక ఆడామె తలుపులు తెరిచింది.
ఎవరు నాయనా నువ్వు? ఎందుకలా అంత గట్టిగా తలుపులు పగిలిపోయేలా కొడుతున్నావు? కొంచెమైనా తెలివి ఉందా నీకు అని అరిచింది. దానికి వాడు, ఇంతసేపు ఈ అరుగు మీద చిన్న సుంకన్న అని ఒకడు అంగడి పెట్టుకుని ఉండనే, ఆయన ఎక్కడా అన్నాడు. దానికి ఆమె, అంగడా ఈ అరుగు మీదనా? అటువంటిదేమీ లేదే. ఈరోజు పొద్దున్న ఎవరో ఒక ఆయన ఒక పిల్లాడు ఇక్కడికి వచ్చి, అమ్మా మాది పక్క ఊరు, చాలా దూరం నుంచి నడిచి నడిచి కాళ్ళు నొప్పి పుడుతూ ఉన్నాయి, కాసేపు అరుగు మీద కూర్చుని పోతామంటే సరే అన్నా, అంతే అంది. దానికి మోసగాడు, ఓరి దేవుడోయ్, ఈ ఊరిలో సన్న పిల్లోడి దగ్గర నుంచి పండు ముసలోళ్ల వరకు అందరూ మోసగాళ్లే. ఇంతమందిని మోసం చేసిన నన్నే ఇలా దెబ్బ మీద దెబ్బ కొడుతూ ఉన్నారంటే వీళ్ళు మామూలు వాళ్ళు కాదు అనుకుంటూ అక్కడి నుండి వచ్చేశాడు. చీకటి పడుతూ ఉంది. ఆ మోసగాడు నీరసంగా అడుగులో అడుగు వేసుకుంటూ నడవసాగాడు. ఆకలితో కళ్ళు తిరుగుతూ ఉన్నాయి. నడవలేకపోతూ ఉన్నాడు. దారిలో ఒక పెద్ద గుడి కనపడింది. నెమ్మదిగా అక్కడికి చేరి ఒక మూల నీరసంగా కూలబడ్డాడు. అది చూసిన ఒక బిచ్చగాడు దగ్గరికి వచ్చి, ఏంది దొరా ఇది, చూడటానికి గొప్పింటి బిడ్డలా ఉన్నావు, ఏమైంది ఇక్కడ కూర్చున్నావు అన్నాడు. దానికి ఆ మోసగాడు కళ్ళ నీళ్లతో, ఈ ఊరిలో అడుగడుగునా దొంగలే నిండా ముంచేసినారు, ప్రొద్దుట్నుంచి ఏమీ తినక కళ్ళు తిరుగుతూ ఉన్నాయి, ఏమైనా ఉంటే కొంచెం పెట్టు అని దీనంగా అడిగాడు. దానికి ఆ బిచ్చగాడు, ఒక్క నిమిషం ఓపిక పట్టుదొరా, గుడిలో అందరికీ రవ్వకేసరి పెడుతూ ఉన్నారు, కళ్ళు మూసి తెరిచేలోగా అది తీసుకుని నీ ముందుంటా చూడు అంటూ లోపలికి ఉరుక్కుంటూ పోయి ఒక గిన్నె నిండా తీయని రవ్వకేసరి తెచ్చి వాడి ముందు పెట్టాడు. అది చూడగానే ఆనందంతో మోసగాడి మొహం వెలిగిపోయింది. బరబర దాన్ని కడుపు నిండా తిన్నాడు. అంతే, అది తిన్న కాసేపటికే వాడికి నిద్ర ముంచుకొచ్చింది. బిచ్చగాడు అందులో మత్తుమందు కలపటంతో మబ్బెక్కి ఎక్కడవాడక్కడ అలాగే పడి నిద్రపోయాడు. తర్వాత రోజు పొద్దున్నే ఎవరో, ఏయ్ లేలే పదెక్కడి నుంచి అని గట్టిగా కేకలు పెడుతూ ఉంటే అదిరిపడి లేచాడు. ఇంకేముంది, ఒంటి మీద చిరిగిన పాత తువ్వాలు తప్ప ఏమీ లేవు. పట్టు అంగి, పట్టు పంచ, కిర్రు చెప్పులు అన్నీ బిచ్చగాడితో పాటు మాయమైపోయాయి. నిజమే, ఏమో అనుకుంటుని కానీ తాడిని తన్నేవాడు ఒకడుంటే వాడి తలను తన్నేవాడు ఇంకొకడు ఉంటాడు అని ఆ రోజు మామ చెప్పింది నిజమే. నేనే పెద్ద మోసగాడినని, నాకెదురు ఎవరూ లేరని ఇన్ని రోజులు ఎగిరెగిరి పడినా, కానీ ఈ ఊళ్ళో అందరూ నాకన్నా మోసగాళ్లే. అది కూడా అలాంటి ఇలాంటి మోసగాళ్ళు కాదు, మోసగాళ్లకు మోసగాళ్ళు అనుకుంటూ సిగ్గుతో ఆ చిరిగిన తువ్వాలను కూడా ఎవరైనా ఎత్తుకుపోతారేమోననే భయంతో దాన్ని గట్టిగా పట్టుకుని ఇంటి దారి పట్టాడు. కథ సమాప్తం. ప్రియ సఖులు, మీకు ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.